హాయ్ అండి, నమస్తే. మా పిల్లల కోసం నేను చేసిన ఇలాంటి స్నాక్ ఐటమ్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. మా ఇద్దరు పిల్లలకు కూడా నేను ఇంట్లో చేసినవే తినిపిస్తానండి. బయట నుంచి వెరైటీలుగా ఉండేవేవి తెచ్చి అలవాటు చేయలేదు. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు అదే అలవాట్లు పిల్లలకి వస్తాయి. మనం చిన్నప్పటి నుంచి ఏమి నేర్పిస్తామో అవే కదా వస్తాయి. నేనైతే బేకరీ ఐటమ్స్, జింక్ ఫుడ్ ఎక్కువగా అలవాటు చేయలేదు. ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటారు. అది కూడా ఇంట్లోనే నాకు చేతైనట్లు చేసి పెడతాను. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అవే వీడియోస్ని ఈరోజైతే నేను షేర్ చేస్తున్నాను. ఎవరైనా తేలిగ్గా చేసుకునేటట్లు ఉంటాయి, ఇంకా పిల్లలకు కూడా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు వేరుశనగ పప్పు పల్లి చిక్కీ అంటారు కదా, అదైతే చేస్తున్నాను. అచ్చం వేరుశనగ పప్పుతో కాకుండా నువ్వులు ఇంకా సాయిపప్పు ఉంటాయి కదా, అవి అన్నీ కలిపి మిక్స్ చేసి చేస్తున్నాను. వేరుశనగ పప్పుని మామూలుగా వేయించే కంటే కూడా కొద్దిగా ఉప్పు కానీ లేదంటే ఇసుక బాగా క్లీన్ చేసిన ఇసుక ఉంటుంది కదా, 1కి 2 సార్లు వాష్ చేసి మనం పెట్టుకుంటే ఎప్పుడన్నా ఇలాంటివి వేయించుకోనాటికి బాగుంటాయి. వాటిలో వేయించుకున్నామంటే సమానంగా వేగుతాయండి, బాగా క్రంచీగా ఉంటాయి. వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బెల్లం 1 కప్పు వేసి కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా మరిగించేసుకోవాలి. పాకం రావాలండి దీనికైతే. పాకం కరెక్ట్గా వస్తేనే మనకి పల్లి చిక్కీ బాగా వస్తుంది. ఈ ఒక్క రెసిపీ తప్పించి మిగతావన్నీ కూడా మీ పిల్లలు కూడా చేయగలిగేంత సింపుల్గా ఉంటాయి. ఇది చేసేటప్పుడు మనకి బెల్లం కరిగి నురుగు వస్తుంది కదా, పాకం దగ్గరికి పడేటప్పుడు ఒక్క చిటికెడు సోడా ఉప్పు వేయండి, బాగా పొంగుతుంది. మనకి పల్లి చిక్కి ఆరిన తర్వాత తినేటప్పుడు క్రంచీగా ఉంటుందండి. కొరికినప్పుడు క్రంచీగా ఉంటుంది, లేదంటే పటపటా అంటుంది కదా, అలా కాకుండా మంచిగా క్రంచీగా వస్తుంది. ఒక్క చిటికెడు వేసుకోండి, ఇలా పొంగుతుంది. మనం తిప్పుతూ ఉన్నామంటే ఆ పొంగు కూడా ఆరిపోతుంది. మనకి మంచి బంగారు రంగు రావాలి, గోల్డెన్ కలర్ వస్తుంది పాకం పట్టేటప్పుడే. ఇది కొంచెం పాకం చూసుకోవాలి. మంటను సిమ్ టు మీడియంలో పెట్టుకుంటూ చేసుకోండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి దీంట్లో, బాగుంటుంది తినేటప్పుడు, మంచి ఫ్లేవర్గా ఉంటుంది తినేదానికి. మీకు కావాలంటే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే యాలకుల పొడి వేసాను, కాకపోతే ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ప్లేట్లో నీళ్ళు ఏమన్నా వేసుకొని కొంచెం మనం పాకం పట్టాం కదా, అది వేసుకొని ఉంట చేసి ప్లేట్ మీద వేస్తే టకటక అనాలి, లేదంటే చేతిలో వేసుకొని విరగ్గొడితే విరిగేటట్లు ఉండాలి. అలా రావాలి మనకి పాకము. ఇదైతే ఇంకా పాకం రాలేదండి, ఇంకొక 5 నిమిషాలు పడుతుంది. సిమ్లోనే కలుపుతూ ఉండాలి. దీనికే కాదు, మనము బొరుగు ముద్దలు, ఇదేంటి జీడిపప్పు చెక్కలు చేసుకుంటారు కదా, దానికైనా వేటికైనా ఇదే పాకము. కాకపోతే మనం ఐటెం మార్చుకోవాలి. వేరుశెనగ పప్పు, బొరుగులు ఇలాగా ఏది కావాలంటే అది చేసుకోవడమేను. పాకం అయితే ఇదే పాకం అండి దేనికైనా. ఇంకొక 2 నిమిషాల్లో పాకం వచ్చేస్తుంది అనగా మనం వేసుకోవాల్సినవన్నీ వేసేసుకోవాలి దీంట్లో. నేనైతే చెప్పాను కదా, సాయిపప్పు, వేరుశనగపప్పు, నువ్వులు వేరుశనగ పప్పు ఇందాక వేయించి చూపించాను. ఇంకా సాయిపప్పు నువ్వులు కూడా లైట్గా ఫ్రై చేశానండి, ఎక్కువ కాదు. కొద్దిగా నువ్వులు అనేవి కొద్దిగా చిటపటలాడి, పప్పులు అనేవి మనకు ఆల్రెడీ వేయించినవే ఉంటాయి కాబట్టి కొద్దిగా వేడి రానిస్తే తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయని వేరుశనగ పప్పు, సాయిపప్పు, నువ్వులు మూడు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని అన్నీ వేసేసి మంటను సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుకోవాలి. పాకం ఒక్కటి సరిపోతే సరిపోతుందండి, చూసుకొని వేసుకోవాలి పాకం అనేది. లేదంటే మనకి పల్లి చిక్కి సాగుతూ వస్తుంది, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. నీళ్ళల్లో వేసి ఉంట చేస్తే టక్కటక అంటుంది, అంటే పట్టుకుని విరిగేటట్టు ఉండాలి, అలా చూసుకోండి. ఇలా పప్పులు నువ్వులు అన్నీ వేసేసుకొని పొయ్యి మీద ఉన్నప్పుడే ఇలా కలిపేసుకుంటే మనకి కొంచెం పాకం అనేది వాటన్నిటికీ పట్టుకుంటుంది. ఇదంతా కూడా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. ముందుగానే ఓ ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని ఇలాగ వేడి వేడిగా ఉన్నప్పుడే దీని మీద అయితే వేసేసుకోవాలి. మనకి ఉంటలు కావాలి అనుకున్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి పూసుకొని ఉండలు చేసుకోవడమేను, వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. నేనైతే పల్లి చిక్కి అలా బిళ్ళలుగా చేయాలని ఇలా ప్లేట్లు అయితే వేస్తున్నాను. ఈ ప్లేట్కి ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడే ఇలా అంతా వేసేసుకోవాలి. వీలైతే గెరిటతోటి లేదంటే చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ పూసేసుకొని వేడి మీద ఉన్నప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి పలచగా వస్తాయి బాగా. ఏదైనా సరే కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, మనకి చల్లారే కొంది అస్సలు రాదు, ఇది గట్టిగా అయిపోతుంది. కొద్దిగా చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని సమానంగా ఇలా పెట్టేసుకొని 1 గంట నుంచి 2 గంటలు అంటే బాగా చల్లారాలి, అప్పుడు మనకి తునుగుతాయి. ఈలోపు వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి తుంచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే చల్లారిన తర్వాత మనకి ఇలా కట్ అవ్వవు కదా, అందుకని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత ఈజీగా తుంచుకోవచ్చు. ఒక 2 గంటల కల్లా ఇవి మనకి చల్లారిపోయాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్ అండి, కాకపోతే కొంచెం పాకం చూసి చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పిల్లలకి స్కూల్లో బాక్స్లో పెట్టేదానికి, ఇంటి దగ్గర తినేదానికి ఇలా అయితే రెడీ చేశాను. ఇంకొకటి వచ్చేసి ఇంకా ఇప్పుడు నుంచి చూపించేయన్నీ మీ పిల్లలు కూడా చేయగలుగుతారు, అంత సింపుల్గా ఉంటాయి. ఏం లేదండి, బొరుగుల మిక్చర్ ఉంటుంది కదా, మనం బండి మీద కొనుక్కుంటాం కదా, ఆ బొరుగుల మిక్చరు వేరుశనగపప్పు వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. క్యారెట్, టమాటా, ఉల్లిపాయ. క్యారెట్ అయితే తురుము పట్టుకోండి, టమాటా ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం నిమ్మరసము ఉంటే కానీ వాంపోస్ ఉంటుంది కదా సన్నకారాసు, అవి కూడా వేసుకున్నా చాలా బాగుంటాయి. కాకపోతే అప్పటికప్పుడు సాయంత్రం పూట మనకి ఇంట్లో ఇవన్నీ ఉండవు కాబట్టి ఉన్న వాటితోటే టేస్టీగా కూడా చేయొచ్చు. ఉప్పు, కారం, గరం మసాలా, కొద్దిగంత నెయ్యి, కొంచెం నిమ్మరసము క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, వేరుశనగపప్పు ఉంటే కొత్తిమీర వేసేసుకొని అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. పిల్లలు వచ్చినప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇలా వేసి ఇవ్వండి. నేనైతే మా వారికి షాపుకు పంపించేదానికి వేస్తున్నాను. మనం ముందే బొరుగులు వేసి మిక్స్ చేసామనుకోండి మెత్తగా అయిపోతాయి బొరుగులు వాళ్ళు తినే టయానికి. అలా కాకుండా ఇలా కలిపి అడుగున ఈ మిక్సర్ వేసేసుకొని పైన బొరుగులు వేసి ఇచ్చామనుకోండి వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా స్పూన్తో తిప్పేసుకొని తినేస్తారు. అప్పుడు మెత్తపడకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. నేనైతే పిల్లలు ఇంటికి రాకముందే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు కదా, ట్యూషన్కి వాటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపించేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం లైట్ ఫుడ్ పెట్టామంటే నైట్కి వాళ్ళు అన్నం తినాలన్నా టిఫిన్ తినాలన్నా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా అన్నమే పెడతానండి. అంటే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి మనం పెరుగన్నం పెట్టలేం కాబట్టి సాయంత్రం ఇంట్లోనే కొద్దిగా కూర కొద్దిగా పెరుగు వేసి తినిపిస్తాను. ఇప్పుడైతే ఇంకొక రకం చేస్తున్నాను అదే బొరుగులతోటి. ఇదైతే పిల్లలు స్నాక్స్ బాక్స్లో వేసుకునే దానికి కూడా బాగుంటుంది. కొంచెం పెద్ద బౌల్ తీసుకొని బటర్ కానీ నూనె కానీ వేసుకొని వేడి చేసుకొని వేరుశనగపప్పు ఇంకా జీడిపప్పు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అంటే వేరుశనగపప్పు బాగా వేగాలి. దాని తర్వాత కొంచెం పసుపు, ఇది కరివేపాకు పొడి, కారపొడి కాదండి కరివేపాకు పొడి. కరివేపాకు ఎక్కువ వేసి చేసుకుంటాం కదా మనం ఇడ్లీలోకి వాటిల్లోకి, అది వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి బొరుగులు ఉంటాయి కదా ఆ బొరుగులు కూడా వేసి ఇలా కలిపేసుకోండి. టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. పిల్లలు ఎన్ని తిన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే బాగుంటాయి ఎప్పుడన్నా తినటానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే కొద్దిగా బ్రెడ్ తోటి చేస్తున్నాను. శాండ్విచ్ కావాలన్నారు, అదైతే చేస్తున్నాను. అంటే రోజుకు ఒక రెసిపీ అని చెప్పాను కదా, ఆల్రెడీ ఈ రెసిపీస్ అయితే నేను షేర్ చేశాను. కాకపోతే అన్నీ కలిపి ఒకే వీడియోలో షేర్ చేద్దామని ఈ వీడియో అయితే పెట్టానండి. కొద్దిగా బటర్ వేడి చేసుకొని క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి కలుపుకొని మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గించుకోండి. ఇవి కొంచెం మెత్తబడతాయి. ఇవి కుక్ అయ్యేలోపు ఒక 2-3 టమాటాలను బాగా ఎర్రగా ఉన్నవి మిక్సీకి వేసుకొని ఇలా పేస్ట్ చేసేసుకోండి. దీన్ని కూడా దీంట్లో వేసేసి ఇంకొక 2-3 నిమిషాలు మగ్గించుకున్నామంటే మనకి ఇంకా నీళ్లు వేయకుండా బాగుంటుంది. టమాటా పేస్ట్ వేసాం కదా, అది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారము, జీలకర్ర, ధనియాలు నేను వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. మీరు అది ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా పొడి ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు. అది వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకున్నాం అనుకోండి, మనం వేసిన టమాటా పేస్టు అంతా కూడా ఉడుకుతుంది. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం కూడా కలుపుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు బ్రెడ్లోకి శాండ్విచ్ లాగా చేసి ఇవ్వచ్చు వేడివేడిగా. ఏదైనా పిల్లలు ఇంటికి వచ్చే ముందే కదా మనం చేసుకోవాలి, వాళ్ళు వచ్చిన తర్వాత చేయాలంటే టైం సరిపోదు. అందుకని ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తే అప్పుడు 2 నిమిషాల్లో ఇలా బ్రెడ్ని వేడి చేసేస్తాను. కొద్దిగా నెయ్యి వేసుకొని బ్రెడ్ని అయితే ఇలా వేడి చేస్తున్నాను. మంటను సిమ్లో ఉంచే చేసుకోవాలండి, ఎందుకంటే బ్రెడ్ తొందరగా మాడిపోతుంది మనకి. ఇలా బ్రెడ్ 2 స్లైసెస్ పొయ్యి మీద పెట్టేసి పెనం మీద మనం కర్రీ చేసుకున్నాం కదా, ఆ కర్రీని కూడా వేసేసి పైన ఇంకో స్లైస్ పెట్టామనుకోండి, చక్కగా తినేదానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యితో కాల్చుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా కాకుండా మనము ఒట్టిగా బ్రెడ్ ఉంటుంది కదా, అది కొద్దిగా నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా సేమ్ బొరుగులతోటి, ఇది చాలా మందికి తెలుసు, మసాలా బొరుగులు అంటాం కదా, అవి చాలా సింపుల్ చేసుకోవడం. ఈ కొంచెం సంబడానికి మనం పిల్లలకి డబ్బులు ఇచ్చి బయట ప్యాకెట్లు కొనుక్కొచ్చుకోమని చెప్తాము. సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. కొద్దిగా నూనె వేసుకొని వెల్లుల్లి నలకొట్టి వేసేసుకోండి. దాంట్లోనే కరివేపాకు, కొంచెం ఉప్పు, కారం, కొద్దిగంత గరం మసాలా పొడి ఇవి వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లో బొరుగులు వేసేసి మిక్స్ చేసేసుకోండి. దీంతో పాటు మనం ముందుగా ఏంటంటే కార్న్ఫ్లేక్స్ అని దొరుకుతాయి బయట, అవి కొంచెము వేరుశనగపప్పు కొంచెము వేయించి పక్కన పెట్టుకున్నామంటే వీటిలో కలుపుకోవచ్చు. కావాలంటే వాంపూస, మిక్చరు ఇలాంటివి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే ముందుగా ఇలా కార్న్ఫ్లేక్స్, వేరుశనగపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని కూడా ఈ బొరుగుల్లో వేసేసి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, గాలిపోకుండా పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసి ఇవ్వచ్చు, ఈజీగా తినేస్తారు. కొంచెం ఎక్కువ తిన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా సింపుల్గా ఉన్నాయి కదండి, పిల్లలు కూడా ఈజీగా చేసుకునేటట్లు ఉన్నాయి కదా. మనం ఎప్పుడన్నా బిజీగా ఉన్నా వాళ్ళకి వాళ్ళే కూడా చేసుకోవచ్చు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇవి అలసందలండి. నేను సాయంత్రం చాట్ చేసేదానికి ప్లస్ అలసంద చారు పెట్టుకునేదానికి కూడా ఉపయోగపడుతుందని అలసందలు అయితే ఉడికించుకున్నాను. కొద్దిగా అయితే తీసి పక్కన పెడుతున్నాను. కొంచెం అయితే ఇప్పుడు చాట్ లాగా అంటే ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. అలసంద చారు కూడా మన ఛానల్లో ఉందండి, చాలా బాగుంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఎప్పుడన్నా ఉలవ చారు, అలసంద చారు ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటాయి. అలసందల్ని నైట్కి అయితే నానేసాను. ఉదయం ఇలా కుక్కర్లో వేసి ఉడికించేసుకున్నాను. మనకి గుగ్గుళ్ళలాగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటితోటైతే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ చేస్తున్నాను. క్యారెట్ తురుము, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, టమాటో, ఉల్లిపాయ, కొంచెం పుదీనా సన్నగా కట్ చేసి పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసి కలిపేసుకోవడమేను. చూడండి ఎంత సింపుల్ సింపుల్ రెసిపీసో. ఇలాంటివన్నీ వదిలేసి మనం కష్టంగా ఉండేవి పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు ఇలాంటివన్నీ ఎందుకండి? సింపుల్గా ఉంటాయి, హెల్దీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు ఒట్టిగా గుగ్గులు తినమంటే తినరు కదా. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు స్నాక్ అంటే స్నాక్ ఐటమ్ చిరుతిళ్ళు అంటే మనకు పెట్టేది ఎక్కువగా ఇలాగా గుగ్గుళ్ళు ఇలాంటివే పెడతారు. అందువల్లే హెల్దీగా ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే పిల్లలు బయట పానీపూరీలు ఇలాంటివన్నీ తింటున్నారు కాబట్టి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి. అలా కాకుండా ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. ఇవి వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర ధనియాల పొడి, కొంచెం అంత నిమ్మరసము, కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పిల్లలకి కప్పులో వేయించామనుకోండి చక్కగా తినేస్తారు. ఆరోగ్యానికి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఏదైనా చేస్తే అచ్చం పిల్లలకే పెట్టం కదా, మనం కూడా ఇంట్లో తింటాం కాబట్టి మా వారికి అయితే బాక్స్ ఇలా ఏదైనా సరే ఈవినింగ్ స్నాక్ ఐటెం పిల్లలతో పాటు మా వారికి కూడా బాక్స్ పెట్టి షాపుకు పంపించేస్తాను.
ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి స్వీట్ కార్న్ అందరికీ తెలుసు, మనం కంకులు ఉడకపెట్టుకొని తింటాం కదా, ఒలుచుకొని మనకు బయట బజార్లో దొరుకుతాయి కదా స్వీట్ కార్న్ మసాలాని, అవి ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకొక పద్ధతిలో చేస్తున్నానండి. ఉడికించుకోకుండా ఇలా ఆవిరి మీద ఉడికించుకున్నామంటే దీంట్లో స్వీట్ అనేది తగ్గకుండా ఉంటుంది. అందరు ఏంటంటే ఉడికించుకొని చేస్తారు, అలా కంటే కూడా ఇలా ఆవిరి మీద ఉడికించుకున్నవి అయితే ఇంకా బాగుంటాయి. కావాలంటే ఒకసారి ఈసారి మీరు స్వీట్ కార్న్ తెచ్చుకుంటారు కదా, ఉడికించేటప్పుడు ఇలా ఆవిరి మీద ఉడికించుకోండి. మనం ఇడ్లీ ఉడికిస్తాం కదా అలాగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. తినేటప్పుడు స్వీట్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడైతే స్వీట్ కార్న్ ఉడికించేసుకుంటున్నాను. ఉడికించి పక్కన పెట్టేస్తాను. వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు చేసి పెట్టేస్తాను. చెప్పాను కదా, ఏవైనా వాళ్ళు వచ్చినప్పుడు కాకుండా ముందే ప్రిపేర్ చేసి పెడతాను నేనైతే. ఇప్పుడైతే మా అబ్బాయి వరకే వచ్చాడు కాబట్టి మా అబ్బాయికి మా వారికి అయితే బాక్స్ రెడీ చేస్తున్నాను. స్వీట్ కార్న్ కొద్దిగా వేసేసుకోవాలి. ఇంకా ఇందులో ఉప్పు కానీ ఏం వేయలేదండి. వీడియో అయితే కొంచెం కలర్ తేడా ఉంది, ప్లీజ్ ఏమనుకోకండి. ఉడికించేటప్పుడు ఉప్పు వేయలేదు కదా, తర్వాత ఉప్పు కారం కొద్దిగా చాట్ మసాలా పొడి, కొంచెం అంతా నిమ్మరసం. చాట్ మసాలా వేసాం కాబట్టి నిమ్మరసం తక్కువ పడుతుంది. ఇష్టమైతే కొద్దిగా నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా. ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చండి మనం. ఇందాక చాట్ కలిపాం కదా అలసందల చాటు, అదేవిధంగా క్యారెట్, ఉల్లిపాయ, టమాటా అవన్నీ కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అదొక రకం, ఇదొక రకం అవుతుంది. ఇలా సింపుల్ సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. మనం ఓ హైరానా పడుతూ పిల్లల కోసమని రకరకాలు చేయాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ఏవి అలవాటు చేస్తే అవే పిల్లలకి ఇష్టంగా ఉంటాయండి. ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు మాకు అవి కావాలి ఇవి కావాలి అనకుండా చక్కగా ఏవి పెడితే అవే తింటారు వాళ్ళు. ఇలా కాకుండా స్వీట్ కార్న్ కంకులు ఉంటాయి కదా, అలాగే మనం విరిచేసి ఉడికించుకొని పైన కొద్దిగా ఉప్పు కారం అప్లై చేసుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం బయట కొంటే ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్లో ఉంటాయి. ఇప్పుడైతే నేను చూపించిన వాటిలో మీకు ఏ రెసిపీ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ కూడా మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. సింపుల్ కదా. బాయ్ అండి, thank you.